హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సూపర్ క్రిస్పీ అండ్ క్రంచీగా ఉండే ఈ గారెల్ని ఎలా చేసుకోవాలో, అలాగే ఎలాంటి టిప్స్ పాటిస్తే ఇలా కరకరలాడుతూ వస్తాయో ఇవాల్టి వీడియోలో చూపించబోతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా చేసి ఎంజాయ్ చేయండి. సో దానికోసం ముందుగా ఇక నేను ఇక్కడ వెల్లుల్లి, అలాగే జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి తీసుకొని రుబ్బి పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ బియ్యపిండి తీసుకోవాలి. నేను ఇక్కడ త్రీ కేజీస్ బియ్యపిండి తీసుకున్నానండి. దానిలోనే నానబెట్టుకున్న పెసరపప్పు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులోనే వేసేయాలి. తర్వాత నువ్వులు కూడా వేసుకోవాలండి. మధ్య మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా కొంచెం ఓమ తీసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ధనియాలు తీసుకున్నానండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, రుచికి సరిపడా కారం, ఉప్పుని కూడా వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం టేస్ట్ చూసి మీకు ఇక్కడ కొంచెం ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలనిపిస్తే మీ రుచికి సరిపడా వేసుకొని తర్వాత మెత్తని పిండిలాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఈ పిండినంతటిని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకొని ఇక్కడ వడప్పల్లాగా ఒత్తుకొని పక్కన ఉంచుకోవాలండి. తర్వాత బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. ఇంకా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అనేస్తారు చాలా క్రిస్పీగా ఉన్నాయని. ఇవి నెల రోజుల పాటైనా కూడా క్రిస్పీగా ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.